Hello friends, welcome back to my channel be like lasya. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో ఈ వాళ్ళ వీడియో వచ్చేసి త్రీ డేస్ వ్లాగ్ కలిపి పెడుతున్నాను అనమాట. అంటే కొద్ది కొద్దిగా ఒక్కొక్క రోజు కొద్ది కొద్దిగా తీసినవి అన్నీ పెట్టేస్తున్నాను. సో ఇక్కడ అయితే కొత్తగా రాజమండ్రిలో అయితే జేసీ మాల్ అనేది ఓపెన్ చేశారు. దానికైతే మేము ఓపెనింగ్ డే వెళ్ళాము. ఇంకా ఖాళీగా ఉన్నాం అనేసి వెళ్ళాము. సో నా birthday shopping అందులోనే ఒక డ్రెస్ అయితే తీసేసుకున్నాము. సో కలెక్షన్ అయితే పర్లేదు, బాగానే ఉంది. సో కాకపోతే ఆ రోజు చాలా ఎక్కువ మంది వచ్చారు. అండ్ ఇంకా నా birthday shopping మొత్తం పెడుతున్నాను అనమాట. అండ్ దాని తర్వాత వచ్చేసి మేమైతే మెయిన్ రోడ్కి అయితే వెళ్ళాము. సో మెయిన్ రోడ్లో ఇంచకర్ variety variety model model trendy trendy ఇవన్నీ వచ్చేసినాయి. సో ఇంకా మెయిన్ రోడే బాగుంది <laughs> మిగతా షాప్స్ కంటే. ఇందాక హోల్సేల్గా రీజనబుల్ ప్రైజెస్కి అవన్నీ ఇస్తారు. ఇంకా ఈ మధ్యన బ్రాస్లెట్స్ ఇవన్నీ బాగా ట్రెండింగ్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి krishnastami vlog అనమాట. సారీ కొద్దిగా లేట్గా పెట్టాను, ఎందుకంటే నాకు కుదరట్లేదు అనమాట స్కూల్ వల్ల, అందుకనే. So sorry. And ఇక్కడ వచ్చేసి కృష్ణాష్టమికి నైవేద్యం అయితే చేసేస్తున్నారు మా మమ్మీ. ఇంకా సేమియా అయితే చేసేసుకుంటున్నాం అనమాట. ఎమ్మి ఎమ్మి సేమియా. మీలో ఎంతమందికి సేమియా ఇష్టమో కూడా చెప్పండి, నాకైతే చాలా ఇష్టం. సో అండ్ నెక్స్ట్ వచ్చే వ్లాగ్ అయితే నెక్స్ట్ వచ్చే వ్లాగ్ అయితే నా birthday వ్లాగ్ అనమాట. మిస్ కాకుండా చూసేయండి. So like, share and subscribe కూడా చేసుకోండి. ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను అడుగుతున్న చిన్న చిన్ని క్వశ్చన్స్ కూడా రిప్లై ఇస్తూ ఉండండి, ఓకేనా? సో మీరు ఎలా జరుపుకున్నారు కృష్ణాష్టమి అనేది కూడా చెప్పండి. అండ్ ఇక్కడ వచ్చేసి మా మమ్మీ బెల్లం అయితే కరిగిస్తున్నారనమాట ఆ పాయసంలోకి వేయడానికి. సో ఆ గ్లాస్ తోటి ఏంటి మెజర్మెంట్స్ అనేది తీసుకుంటున్నారు. సో ఇంకా ఆ రోజు అయితే చాలా హడావిడి హడావిడిగా ఉంది. సో అండ్ మాకైతే ఇప్పుడు క్వార్టర్లీ ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోతాయి ఇంకో ఫోర్ ఫైవ్ డేస్లో. సో మీ అందరికి కూడా స్టార్ట్ అయిపోయే ఉంటాయి నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మరి దసరా తొందరగా వచ్చేసింది, మరి హాలిడేస్ కూడా తీసేసుకోవాలి కదా, అందుకనమాట. అండ్ దసరాకి కూడా స్పెషల్ స్పెషల్ వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి, చూస్తూ వెయిట్ చేస్తూ ఉండండి.
అండ్ ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. ఈ సండే కాదు, ముందు ముందు సండే అనమాట. సో మా ఫ్రెండ్తో అయితే నేను బయటికి వెళ్ళాను అనమాట. పార్క్కి వచ్చాను, కంపల్సరీ పార్క్ ఉంది కదా. ఆ రోజు అయితే మా ఫ్రెండ్ నేను కలిసి పార్క్ అయితే వెళ్ళామన్నమాట. సో ఇంచక్క హ్యాపీగా ఎంజాయ్ చేసాము, చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజు. అండ్ మెయిన్గా పార్క్కి జురాసిక్ వరల్డ్ ఉంటుంది కదా, అది కొత్తగా పెట్టారు అనేసి వెళ్ళాము. సో మాకైతే ఇంకా చాలా థ్రిల్ వచ్చింది, మేమైతే ఇంకా భయపడ్డాము. మా ఫ్రెండ్ నేను వాళ్ళ తమ్ముడు వెళ్ళాం అంతే. మాకు ఇంకా మామూలుగా భయం వేయలేదు, మీరే చూస్తారు కదా చూపిస్తాను. అండ్ ఇంకా ఇంకా ఈవినింగ్ సిక్స్కి అలా వచ్చామన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళేసరికి ఒక ఎయిట్ అలా అయిపోయింది. ఇంకా స్లోగా మొత్తం అంతా తిరుక్కుంటూ <laughs> సోదేసుకుంటూ ఉన్నాము. సో ఇక్కడైతే ఇంకా అన్నీ మాట్లాడుకుంటూ, ప్లస్ మా మమ్మీ వాళ్ళ మమ్మీ ఇద్దరు ఇంచక్క ఫస్టే వెళ్ళిపోతున్నారనమాట. మేము అనుకుంటున్నాం వెనకాలండి వీళ్ళిద్దరూ ఏమంతలా మాట్లాడేసుకుంటున్నారు అని అనుకుంటున్నాము. ఇంకా దాని తర్వాత ఇంకా ఇది చూసాము కొద్దిసేపు సైక్లింగ్ అది, భలే రౌండ్స్ తిరిగేస్తున్నారు అనుకుంటా చూసాము. ఇప్పుడు వస్తుందన్నమాట జురాసిక్ పార్క్. సో ఇదైతే మాకు చాలా భయం వేసింది. ఫస్ట్ చూడగానే మనిషి అనుకున్నాం, కానీ మనిషి కాదు, అదేదో బొమ్మ. సో ఇంకా చిన్నపిల్లలు అయితే చాలా భయపడతారు. అంటే మేము ముగ్గురు ఏదో ధైర్య సాహసవంతుల్లాగా వెళ్ళిపోయాము, కానీ అక్కడ సీన్ సితార అయింది, చాలా భయం వేసింది. దీని దగ్గర ఎక్కువసేపు ఆగిపోయాము, ఈ ఎలుగుబంటి దగ్గరే ఎక్కువసేపు ఆగిపోయాము. మాకు ఏం చేయాలో అర్థం కాలేదు, అక్కడ ఎక్కడి నుంచి వెళ్ళాలో కూడా అర్థం కాలేదనమాట. సో అది పైకి వెళ్ళినప్పుడు త్వర త్వరగా పరిగెత్తుకుని వెళ్ళిపోయాము. సో ఇంకా నాకు ఆహ్, మా ఫ్రెండ్ ఏమో వాళ్ళ తమ్ముడిని కూడా చూసుకోవాలి. మాకు ఇంక చాలా భయమేసింది. దాని తర్వాత నేను అక్కడక్కడే ఉంటూ ఇంకా నా గుండెను రాయి చేసుకుని ఆహ్, వీడియో అయితే తీస్తూ ఉన్నానన్నమాట. సో, ఇంకా మనం అక్కడికి వెళ్తే కానీ లైట్స్ ఆన్ అవ్వట్లేదు. అదొక భయం కదా! ఇంకా ఇక్కడ కూడా కొంతసేపు ఆగిపోయాము. దాని తర్వాత ఆహ్, ఇంకా అంటే ఇక్కడ కూడా చాలాసేపు ఆగిపోయాము. నేనేమో దాన్ని చూస్తూ ఉండిపోయాను. మా ఫ్రెండ్ ఏమో వెళ్ళిపోయింది అక్కడికి. దాని వెనకాల ఇంకొకటి ఉంది. మా ఫ్రెండ్ అయితే చాలా భయపడింది దానికి. ఇంకా మేమేమో త్వరగా వెళ్ళిపో, త్వరగా వెళ్ళిపో అన్నాం వాళ్ళ తమ్ముడిని. వెళ్ళిపోయాడు. అక్కడ నుంచున్నాడు. నేను ఇక్కడ స్ట్రక్ అయిపోయాను. ఇంకా మళ్ళీ ఎవరో వచ్చారు. నేను ఇంకా అక్కడే ఉండి దాని తర్వాత మళ్ళీ వెళ్ళాను. సో, ఇంకా ఆహ్, వీడియో అయితే చాలా పిచ్చి పిచ్చిగా <laughs> వచ్చింది. ఇంకా షేక్ అయిపోతూ ఉన్నది. ఇంకా అలాగే తీసామనుకోండి, అంటే భయమేస్తుంది. సో, ఇంకా చాలా రియలిస్టిక్‌గా పెట్టారనమాట. ఆహ్, సో, పిల్లలకి బాగా నచ్చుతుంది అండ్ ప్లస్ బాగా భయపడతారు కూడా. సో, నేను వచ్చేసరికి ఏంటంటే డోర్ పడిపోయి ఉంది. వాళ్ళు నేను రావడం చూడలేదనమాట. మా ఫ్రెండ్ వెళ్ళిపోయింది. దాని తర్వాత నేను డోర్ తీయండి అన్న వినిపించలేదు. దాని తర్వాత ఇంకా వినిపించి తీసారనమాట. అండ్ ఇక్కడ స్నేక్ ఒకటి ఆహ్, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంచు ఇంచుకి దగ్గరికి వస్తున్నట్టు అనిపించింది అనమాట టాయ్ స్నేక్. అందుకే మేము దాన్ని కొద్దిసేపు ఏంటి టైం కేటాయించాము. దాని తర్వాత ఇక్కడ ఒకటి ఇదేదో బొమ్మ, దీనికి ఏం భయపడలేదు. ఆహ్, సో, అండ్ దీనికి ఇంకా భయపడ్డాము. ఆహ్, బట్ మరి అంత అలా కాదు, బట్ భయపడ్డాము. సో, భయపడ్డాననే చెప్పుకోవచ్చు అనమాట. అంత క్రేజీ క్రేజీగా ఉంది. ప్లస్ ఫ్రెండ్స్తో వెళ్తే అసలైన మజా అప్పుడే వస్తుంది. వాళ్ళు భయపడడం, మనల్ని భయపెట్టడం, వాళ్ళు నవ్వడం, మనల్ని నవ్వించడం, అదే సరిపోతుంది ఇంకా. సో, ఇంకా ఇంకా ఏవేవో ఏవేవో ఉన్నాయి. ఆహ్, దాని తర్వాత ఇదేదో క్యామోఫ్లేజ్ అనమాట. క్యామోఫ్లేజ్ డైనోసార్ ఏదో మొత్తానికి. ఆహ్, ఇది కూడా చాలా భయమేసింది యాక్చువల్లీ. సో, మాకైతే ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు, అంతలా ఉన్నాయన్నమాట. ఆమ్, ఇంకా బయటకు వచ్చేంత వరకు గుండెల్ని చేతులతో పట్టుకుని ఉంచుకున్నాం అనమాట. సో, అండ్ ఇక్కడ క్రొకోడైల్ కూడా చాలా భయమేసింది మాకు. అండ్ ఇక్కడైతే వాటర్ షో జరుగుతుంది. అదేదో రాజమండ్రి రాజమండ్రి గురించి అయితే చెప్తున్నారనమాట. అదంతా చరిత్ర, రాజరాజ నరేంద్రుడు సంథింగ్ ఏదో చెప్తున్నారు. అంటే క్లారిటీగా ఏం కనిపించలేదు, ఏదో అలా కొద్ది కొద్ది విన్నామన్నమాట.
ఇంకా అలా అక్కడ కూర్చుని ఆ వాటర్ షో చూస్తూ మేమేమో మాట్లాడుకుంటూ, మా మమ్మీ వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ, ఫోన్ చూసుకుంటూ, ఫొటోస్ దిక్కుంటూ, అక్కడ సాంగ్స్ ప్లే అవుతాయి, చిన్నపిల్లలేమో డ్యాన్స్ చేశారు. అండ్ చక్కగా ఇంకా అలాగ గడిపేసాం అనమాట మొత్తము. సో ఆ రోజైతే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇప్పటికీ నవ్వుకుంటాం మేమిద్దరము. అండ్ మీరు కూడా మీ ఫ్రెండ్స్ తోటి ఎక్కడికైనా ఇలా సరదా సరదాగా ఎంజాయ్ చేశారా? అఫ్కోర్స్ చాలామంది ఎంజాయ్ చేస్తూనే ఉంటారు, ఇప్పటికీ చేస్తారు అండ్ ఎప్పటికీ చేస్తూనే ఉంటారు. అది చాలా మెమొరబుల్గా మిగిలిపోతుంది. సో ఇదన్నమాట ఇవాల్టి వ్లాగ్. ఇవాల్టి వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe to my YouTube channel be like lasya. Take care, bye bye. Thanks for watching. See in the next video. Bye.